నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రోజు మీకు తెలిసిన ఒక స్త్రీ మీపై పగపట్టి మీకు హాని చెయ్యడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు ఈ వారం కొంచెం సీరియస్గా ఉంటుంది. అధికార వర్గంతో సమన్వయం చెడిపోవచ్చు. అధికార వర్గంతో విభేదాలు కారణంగా మీ ప్రత్యేకమైన పనులు కొన్ని చెడిపోయే అవకాశాలున్నాయి. కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు ఏర్పడవచ్చు. పనికిమాలిన వాదోపవాదాల్లో చిక్కుకోకుండా ఉండడమే మంచిది. మాటల విషయంలో ఆలోచించి మాట్లాడడమే మంచిది. భార్య నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. పిల్లల నుండి దూరమయ్యే అవకాశాలున్నాయి. ఈ వారంలో కొత్త వస్తువులు ఏమైనా కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఈ రాశివారు కష్టపడి పనిచేస్తారు, కానీ కష్టానికి తగ్గ ఫలితం లభించదు. మీ నిరంతర శ్రమ వల్ల ఫ్యూచర్లో మీరు ముందుకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ రోజు మీరు అనేక సవాళ్లను ఎదుర్కొంటూ ముందుకు సాగుతారు. ఈ రోజు మీరు ఆలోచనాత్మకంగా డబ్బు పెట్టుబడి పెట్టడం వల్ల మంచి లాభదాయకమైన పరిస్థితులు ఏర్పడతాయి. విద్యా సంబంధిత పనులలో విజయం సాధిస్తారు. విద్యార్థులు చదువుల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. మీరు సోమరితనానికి దూరంగా ఉండాలి. రానున్న రోజుల్లో మీకంతా మంచే జరుగుతుంది. ఈ రాశివారు ఆహార నియమాలు పాటించాలి, లేదంటే ఆరోగ్యం పాడయ్యే అవకాశాలున్నాయి. ఈ రోజు మీరు చాలా సహనంగా ఉండే ప్రయత్నం చెయ్యండి. కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. మీ వ్యాపారంలో మార్పులకు అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ తండ్రి గారి నుంచి ధనం అందుకునే అవకాశాలు ఉన్నాయి. వాహన ఆనందం కలుగుతుంది. మీ జీవిత భాగస్వామికి ఆరోగ్యం లోపించవచ్చు. ఖర్చులు పెరుగుతాయి. ఈ రోజు ఈ రాశి వారికి మిశ్రమంగా ఉంటుంది. పెద్ద పెద్ద కలలు కనడం మరియు దానిని సహకారం చేసుకునేటందుకు ప్రణాళికలు వెయ్యడం మొదలైన వాటిలో ఈ రోజు విజయం సాధిస్తారు. మీరు పట్టుదలగా ప్రయత్నిస్తే అన్నిటిలోనూ విజయం సాధించవచ్చు. అలాగే ఆనందం మరియు సౌకర్యాలు పెరుగుతాయి. ప్రేమ సంబంధాలలో హెచ్చుతగ్గులుంటాయి. కొన్నిసార్లు అపనమ్మకం, అనుమానాలతో కొంత ఒత్తిడికి లోనవుతారు.
మీ కుటుంబంలో వచ్చే కొన్ని సమస్యలు మీకు ఒత్తిడిని కలిగిస్తాయి. ఆరోగ్యపరంగా ఈ వారం బాగానే ఉంటుంది. మీ ఆరోగ్యంలో మీరు చాలా వరకు మెరుగుదలను చూస్తారు. ఇక పని కారణంగా మీరు కొంత మానసిక అలసటను అనుభవిస్తారు. మీ కుటుంబంలో ఒకరి ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. వ్యాపారంలో ఈ వారంలో మీకు కొంత అనుకూలంగానే ఉంటుంది. మీరు ఆస్తి మొదలైన వాటిలో పెట్టుబడి పెట్టే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈ వారంలో కార్యాలయంలో మార్పులు చెయ్యవచ్చు. ఈరోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 2. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.